హలో వ్యూయర్స్, ఇవాళ చూపించబోయేది నన్నారి జ్యూస్. అదేనండి సుగంధపు పాలు, లేదా చాలా ప్రాంతాలలో sharbat అని కూడా అంటారు. పేరు ఏదైనప్పటికీ ఈ వేసవి కాలంలో మండుతున్న ఎండలకి సరిపడే the best juice అని చెప్పచ్చు. ఫార్మాస్యూటికల్ కంపెనీస్ కూడా దీని మీద పరిశోధన చేశాయంట. ఫార్టీకి మించి యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయంట దీంట్లో. మన బాడీని డీహైడ్రేట్ చేయకుండా హైడ్రేటెడ్గా ఉంచుతుంది. ఈ కాలంలో ఫ్రూట్ జ్యూసెస్ తాగినా కానీ మన బాడీలో ఉన్న హీట్ కొద్ది వరకే కంట్రోల్ అవుతుంది. మండుటెండలో బయటికి వెళ్ళొచ్చిన మన బాడీలో చల్లదనాన్ని నింపుతూ చాలా గంటల వరకు మన బాడీని హైడ్రేటెడ్గా ఉంచి దప్పిక తీర్చే the best juice అని చెప్పచ్చు. మన బాడీలో ఉన్న వేస్ట్ని పోగొట్టి లివర్ని యాక్టివేట్ చేసే the best juice అని కూడా చెప్పచ్చు. మనం బయట చాలా నన్నారి జ్యూసెస్ చూస్తాం కదండి, చాలామంది కలర్లు కలుపుతున్నారు. దానికంటే ఇంట్లో చేసుకొని తాగడం చాలా మంచిది కదండి. చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదామా? Welcome back to M J Kammani Vantalu. Let's begin. ఇప్పుడు నేను చూపించే వాటిని ఎర్ర సుగంధపు వేర్లు అని అంటారు. మీకు ఏ ఆయుర్వేదిక్ షాప్లోనైనా దొరుకుతుంది. నేను ఇక్కడ వంద గ్రాముల సుగంధపు వేర్లను తెచ్చాను. వంద గ్రాముల సుగంధపు వేర్ల నుంచి ఒకటి పావు లీటరు సుగంధపు పాలు వస్తాయి. ముందుగా ఈ వేర్లను శుభ్రం చేసుకోవడానికి నీళ్లల్లో ఒక పది నిమిషాల పాటు ఉంచండి. అవి నానడం వలన కడిగితే మట్టంతా పోతుంది. మరీ ఎక్కువసార్లు కడక్కండి. ఇప్పుడు మొత్తాన్ని కడిగేసుకున్నాం కదా, ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు నానబెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి ముందు రోజు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇవి నీళ్ళలో నానబెట్టుకునే ముందు ప్రతి ముక్కని తీసి ఇలా దంచుకుంటూ నానబెట్టుకోవాలి. మరీ ఎక్కువగా దంచనవసరం లేదు. నేను చూపించిన విధంలో ఒక్కొక్కటి ఇలా దంచిపెట్టుకోవాలి. మొత్తాన్ని దంచుకున్న తర్వాత నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. మనం ఎన్ని నీళ్ళంటే అన్ని నీళ్ళు పోసుకోకూడదండి. ఇప్పుడు నేను వంద గ్రాముల వేర్లు తీసుకున్నాను కదా, దానికి తగ్గట్టుగా రెండున్నర లీటర్లు నీళ్లు పోసుకోవాలి. ఇదిగోండి, ఈ లీటర్ బాటిల్తో కొలిచాను. రెండు బాటిల్స్ హాఫ్ బాటిల్ పోసాను, అంటే రెండున్నర లీటర్లు పోసాను. కరెక్ట్ కొలతలు పోస్తేనే నన్నారి జ్యూస్ బాగా వస్తుంది. మీరు ఎంతనా తీసుకోండి, దానికి తగ్గట్టుగానే నీళ్లు పోసుకోవాలి. వంద గ్రాములకి రెండున్నర లీటర్లు అని చెప్పాను కదా, ఆ కొలతల ప్రకారమే తీసుకోవాలి. ఒకరోజు రాత్రంతా నానబెట్టుకున్న తర్వాత ఇలా ఉంటుంది. ఇప్పుడు అలానే తీసుకెళ్ళి స్టవ్ పైన పెట్టుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోకుండా హై ఫ్లేమ్లోనే ఉంచాలి. గంట పెట్టుకోవాల్సిన అవసరం లేదు, మధ్య మధ్యలో తిప్పాల్సిన అవసరం కూడా లేదు. కానీ అప్పుడప్పుడు చూసుకోవాలి. మనం పోసుకున్న రెండున్నర లీటర్ల వాటరు ఒక లీటర్ వాటర్ అయ్యేదాకా మరగనివ్వాలి. మీరు గిన్నెలో పోసుకొని నానబెట్టుకునే ముందే ఒక లీటర్ వాటర్ ఎంతవరకు వస్తుందో ఒక ఐడియా ఉందనుకోండి, ఈజీగా తెలిసిపోతుంది. మనం హై ఫ్లేమ్లో పెట్టి ఉడకనిస్తున్నాం కాబట్టి గిన్నె కొద్దిగా పెద్దదైతేనే మంచిది. నీళ్లు పొంగి బయటపడకుండా ఉంటాయి. ఇప్పుడు చూడండి, బాగా ఉడికి ఒక లీటర్ వాటర్ వరకు వచ్చాయి. కొద్దిగా చల్లారనిచ్చిన తర్వాత ఒక క్లాత్ వేసి వడకట్టుకోవాలి. వడకట్టే గంట పెట్టుకోకూడదండి, క్లాత్ వేసుకుంటేనే నీట్గా వడకట్టుకోవచ్చు. ఇప్పుడు మనం మొత్తం వడేసాం కదా, వడకట్టుకున్న తర్వాత ఈ వేర్లను మరలా ఎండపెట్టి ఇంకొకసారి కూడా చేసుకోవచ్చు. కానీ చిక్కదనం కొద్దిగా తగ్గుతుంది. వంద గ్రాముల వేర్లకి ఒక కేజీ షుగర్ పడుతుంది. కరెక్ట్గా ఒక కేజీని కొలత పెట్టుకుని పెట్టుకున్నానండి. ఆ వన్ కేజీ షుగర్ని వేసేసి పొయ్యి మీద పెట్టుకొని ఒక ఏడెనిమిది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. మనం దగ్గరే ఉండి ఉడకనివ్వాలండోయ్. షుగర్ పోసాం కాబట్టి మనం గంటెతో తిప్పుతూ అక్కడే ఉండాలి. మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేసుకోవాలి. ఒకవేళ చూసుకోకుండా అలానే ఉంచారనుకోండి, అది ముదురు పాకం అయిపోతుంది. అప్పుడు జ్యూస్ గట్టిపడుతుంది. కాబట్టి దగ్గరుండి చూసుకోవాలి. ఒక ఏడెనిమిది నిమిషాల తర్వాత దాని పాకం ఇలా ఉండాలి. గంటెతో లేపి ఇలా ఒక లైన్ గీస్తే అలా లైన్గా వచ్చింది అంటే పాకం వచ్చినట్టు. చూడండి ఇలా అంటే ఇది పర్ఫెక్ట్ పాకం అన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. స్టవ్ ఆఫ్ చేశాక ఒక పూర్తి నిమ్మకాయని ఖచ్చితంగా పిండాలి. లేదంటే చల్లారిన తర్వాత జ్యూసు షుగర్ షుగర్గా కనిపిస్తుంది. ఒక నిమ్మకాయని పిండుకున్నామనుకోండి, అప్పుడు ఏ ప్రాబ్లం రాదు. ఇది మాత్రం కంపల్సరీ. అంతే, నన్నారి జ్యూస్ రెడీ. నేను చెప్పినట్టు లీటర్ పావు జ్యూస్ వచ్చింది చూడండి. ఈ జ్యూస్ని ప్లాస్టిక్ బాటిల్లోనైనా గాజు బాటిల్లోనైనా పోసుకోవాలి. మరి దీన్ని ఎలా మిక్స్ చేయాలి అది కూడా చూసేద్దామా? ఒక గ్లాస్ తీసుకొని ముప్పై పర్సెంట్ జ్యూస్ పోయాలి. అంటే thirty percent of the glass juice వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వన్ స్పూన్ నిమ్మరసాన్ని వేసుకోవాలి. వేసవి కాలం కదండి, సబ్జా వేసుకుంటే కూడా మంచిదే. ఇప్పుడు నేను నానబెట్టుకున్న సబ్జాని వేసుకున్నాను. వేసుకున్న తర్వాత సోడా అన్నా వేసుకోవచ్చు, కూల్ వాటర్ అన్నా పోసుకోవచ్చు. సోడాతో తాగితే చాలా బాగుంటుంది. మన ఇంటికి గెస్ట్లు వచ్చారనుకోండి, సోడా వేసి ఇస్తే అద్భుతంగా ఉంటుంది. అలాగని ప్రతిరోజు సోడా తాగితే ఆరోగ్యం పాడైపోతుంది కదా. కూల్ వాటర్ పోస్తే కూడా చాలా బాగుంటుంది. దానికి మన కుండలో నీళ్లు కూడా సరిపోతాయండోయ్. వాటర్ పోసినా సోడా పోసినా టేస్ట్లో పెద్దగా ఏం డిఫరెన్స్ ఉండదు. ఎవరికి ఏది నచ్చుతుందో అది ట్రై చేసుకోవచ్చు. ఇప్పుడు స్పూన్తో కొంచెం కల తిప్పుకోవాలి. అంతే, the best summer special juice ready. ఇంకెందుకు ఆలస్యం, త్వరగా ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా చిన్న నుంచి పెద్ద వరకు ప్రతి ఒక్కరూ ట్రై చేయాల్సిన జ్యూస్ ఇది. ఈ సమ్మర్ టైంలో మాత్రం కంపల్సరీ ట్రై చేసి చూడండి. Please do subscribe to my channel. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు చేసుకోండి. ఓకే, మరి ఇక సెలవు.